ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు తన ఉచిత కృపచేత ఇంతవరకు మనల్ని నడిపించాడు. ఈ దినమంతా ఆయన మనతో ఉండి తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచాడు. ప్రియులారా, ఈ క్షణము వరకు మనము సజీవులుగా ఉన్నామంటే దేవుని కృప, ఆరోగ్యముగా ఉన్నామంటే కేవలము దేవుని కృప. మనము ఏమై ఉన్నామో అది కేవలము దేవుని కృపను బట్టి మాత్రమే. కాబట్టి ఈ దినమంతా మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి, మనల్ని పోషించిన విధానాన్ని బట్టి దేవునికి మహిమను చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ రాత్రి మీరు నిద్రించుండగా టెన్షన్తో భయముతో ఉన్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మీకు దేవుడు తోడుగా ఉండి ఈ రాత్రంతా మిమ్మల్ని ఆయన తన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడుతాడు. మీకెదురయ్యే ప్రతి శోధన నుండి మిమ్మల్ని తప్పక విడిపిస్తాడు. దేవుణ్ణి బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యము తెచ్చుకోండి. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ ఎదుట కన్నీటి పరిస్థితులు ఉన్నాయేమో. ఎంతో కాలముగా నేను కనిపెడుతున్నాను కానీ జరగలేదు, ఇది నాకు అసాధ్యమని మీరు రాత్రి అనుకుంటున్నారా? మరణకరమైన పరిస్థితిలో మీరున్నారేమో. అయితే దేవుడు మీకు తెలియజేస్తున్నాడు, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. ఎందుకంటే మీ కన్నుల ప్రతి బాష్ప బిందువును నేను తుడిచి వేస్తున్నాను, మొదటి సంగతులన్నీ గతించిపోయాయి అని సృష్టికర్త అయిన దేవుడే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మీ కుటుంబంలో ఉన్న పాపపు పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తున్నారా? వ్యసనాలను బట్టి కన్నీరు కారుస్తున్నారా? బిడ్డల మార్పు కొరకు కన్నీరు కారుస్తున్నారా? భర్తను గూర్చి కన్నీరు కారుస్తున్నారా? భార్యను గూర్చి ఏడుస్తున్నారా?
లేక మీ జీవితంలో, మీ కుటుంబంలో ఒక కార్యము జరగాలని ఎంతో కాలము నుండి ఆతురతతో ఎదురు చూస్తున్నారా? ఇప్పటి వరకు ఏ కార్యము జరగలేదు, రేపటి నూతన దినమున ఇకనైనా జరుగుతుందేమోనని మీరు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారా? ఇంకెంత కాలము తండ్రి అని కన్నీరు కారుస్తున్నారా? ఏడ్చి ఏడ్చి అలసిపోయి ఉన్నారా? మీ ప్రతి బాష్ప బిందువును దేవుడు ఈ రాత్రి తుడిచివేయబోతున్నాడు. ఈ రాత్రి ఎవరు నీ కన్నీటికి కారణమవుతున్నారో, ఏ ఏ విషయాలు నీ కన్నీటికి కారణమవుతున్నాయో అన్నింటిని కూడా దేవుడు ఈ రాత్రి అణిచివేయబోతున్నాడు. ఎందుకంటే తమ బిడ్డలమైన మనము కన్నీటి గుండా ప్రయాణము చేయడము మన దేవాది దేవునికి ఇష్టము లేదు. మన కష్టాల గుండా మనము ప్రయాణము చేయడము ఆయనకి ఇష్టము లేదు. మన కన్నుల నుండి వస్తున్న ప్రతి బాష్ప బిందువును కూడా ఆయన ఈ రాత్రి తుడిచివేయాలని ఆశ కలిగి మన వైపు చూస్తున్నాడు. మన కుటుంబంలో ఉన్న మరణము అనే మాటను ఆయన ఈ రాత్రి కొట్టివేయబోతున్నాడు. మన జీవితాల్లో ఉన్న దుఃఖమును ఈ రాత్రి ఆయన కొట్టివేయబోతున్నాడు. మన బ్రతుకుల్లో ఉన్న ఏడ్పును ఆయన ఈ రాత్రి కొట్టివేయబోతున్నాడు. వేదనను ఆయన ఈ రాత్రి కొట్టివేయబోతున్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మీరు చేయాల్సింది, మీరు ఏ భయంకర పరిస్థితుల్లో, కన్నీటి పరిస్థితుల్లో, వేదన పరిస్థితుల్లో ఉన్నా పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి రావాలి. ఎస్తేరుకు మరణకరమైన పరిస్థితి ఎదురైనప్పుడు పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వచ్చి మూడు రోజులు ఉపవాసముండి ప్రార్థించింది. అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి కన్నీటి బిందువును కూడా ఆయన తన కవిలలో వ్రాస్తున్నాడు. ఆయన సన్నిధిలో నువ్వెంత కన్నీరు కారుస్తున్నావో, ఎంత ప్రార్థిస్తున్నావో, ఎంత వాక్యాన్ని ధ్యానిస్తున్నావో అదెప్పటికీ కూడా వ్యర్థమైపోదు. ప్రతి కన్నీటి బొట్టుకు ఆయన జవాబు ఇస్తాడు. నీ కన్నీళ్ల ప్రతి బాష్ప బిందువును కూడా ఆయన ఈ రాత్రి తుడిచివేయబోతున్నాడు. రాబోయే కాలములో నీ కన్నీటికి కారణమైన ప్రతి పాపమును కూడా ఒప్పుకో. నీవు దుఃఖించాల్సిన పరిస్థితి నీకు తెచ్చిన ప్రతి దోషమును ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఒప్పుకో. నీ అనారోగ్యానికి కారణమైన ప్రతి విషయాన్ని కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకో. నీ ఆర్థిక సమస్యలకు కారణమైన ప్రతి దాన్ని కూడా దేవుని సన్నిధిలో ఈ రాత్రి ఒప్పుకో. నీ సమస్యలకు, నీ పరిస్థితులకు, నీ దుఃఖానికి, నీ వేదనకు కారణమైన ప్రతి విషయాన్ని కూడా ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ కలిగిన మన తండ్రి తప్పక ఈ రాత్రి నిన్ను క్షమిస్తాడు. ప్రతి శాపాన్ని కొట్టివేస్తాడు. ఆయన ప్రతి పాపమును కడిగివేస్తాడు. మరలా నీకొచ్చిన ప్రతి సమస్యను కూడా ఆయన కొట్టివేసి ఇక నుండి నీ జీవితంలో దుఃఖానికి బదులుగా సంతోషాన్ని, కన్నీటికి బదులుగా ఆనంద బాష్పాలతో నింపుతాడు. కన్నీటికి బదులుగా ఆనంద బాష్పాలను ఈ రాత్రి నీకైనా దయచేస్తాడు. మరణానికి బదులుగా జీవాన్ని నీకిస్తాడు. నీ ఆర్థిక సమస్యలకు బదులుగా సమృద్ధిగా ఆయన నీకు దయచేసి అనేక మంది దగ్గర తీసుకునే పరిస్థితి నుండి అనేక మందికి పెట్టేవారిగా ఈ రాత్రి ఆయన నిన్ను చేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రవేశిస్తున్న మీరు గతించిన దినము ఏ విధముగా ఉన్నారో ఆ విధముగా ఉండనయ్యా. నేను గడిచిన దినమంతా నా సమయాన్ని ఎంత వ్యర్థపరుచుకున్నానో, గతించిన రోజులలో నా యొక్క జీవితాన్ని నీకు సమర్పించుకోలేదు, నా పాపము గుండానే నేను వెళ్ళాను. కానీ రాత్రి నేను నీకు సమర్పించుకుంటున్నానయ్యా, నీ కొరకు నమ్మకముగా జీవిస్తాను. నా ప్రతి దోషమును నీ పాద సన్నిధిలో ఒప్పుకుంటున్నాను. నా సమస్యలకు కారణము నా పాపములే, నేను నా వ్యర్థమైన మాటలే, నా జీవితమే వీటన్నిటికీ కారణము తండ్రి. కాబట్టి ఈ రాత్రి నేను ప్రతిదీ ఒప్పుకుంటున్నాను. నీ కొరకు నమ్మకముగా జీవించడానికి నాకు శక్తిని ఇవ్వండి. నీ మార్గంలో నేను నడిస్తే నీ మార్గములో దుఃఖము లేదు, నీ మార్గములో నేను నడుస్తానయ్యా అని దేవుని చేతులకు ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు నేను మనలను మనము ఆయనకు సమర్పించుకుందాం. ఈ రాత్రి ఇక నుండి ఆయన కొరకు జీవిస్తానని ఒక నిర్ణయాన్ని దేవునికి తెలియజేయండి. ఆయన కొరకు బ్రతకాలని ఆశ కలిగి ఉండండి. ఒకవేళ ఆయన కొరకు జీవించడానికి నీకు శక్తి సరిపోకపోతే దేవుని శక్తి కొరకు ఈ రాత్రి వేడుకో. నీ చేతిని ఆయన చేతికి అందించు. తప్పక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ చేతిని పట్టుకొని ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన సెలవిచ్చిన మాట, ఇక కన్నీరు కార్చొద్దు, ఇక వేదన పడొద్దు. నేను నీ కన్నుల నుండి వస్తున్న ప్రతి బాష్ప బిందువును తుడిచివేయబోతున్నానని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కన్నీరు కార్చక నిన్ను నీవు ఆయన హస్తాలకు అప్పజెప్పుకొని విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ఆయన కొరకు వేచి ఉండేటటువంటి గొప్ప జీవితము జీవించలాగన అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీ కొరకు నమ్మకముగా జీవించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. రాత్రి మీరు వాగ్దానము చేశారు, మీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచి వేస్తున్నాను, మరణము ఉండదు, దుఃఖము ఉండదు, ఏడ్పు ఉండదు, వేదన ఉండదు, మొదటి సంగతులన్నీ గతించిపోయాయి అని. అవును తండ్రి, నమ్మిన వారందరి జీవితాల్లో ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. పాతవి గతించినవి, ఇదిగో కొత్తవైనవి అన్నట్లుగా పాత విషయాలన్నీ కూడా మరిచిపోయి గతించిన కాలములో వారి జీవితాల్లో జరిగిన వ్యర్థమైన పరిస్థితులన్నింటినీ కూడా ఒప్పుకొని ఇక నుండి నీ కొరకు నమ్మకముగా జీవిస్తాను తండ్రి, వ్యర్థమైన పరిస్థితుల్లో నేనుండనని ఒప్పుకొని కన్నీటితో ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. అయ్యా, ఆ విధముగా ఈ రాత్రి ఎంతమంది ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో ఈ రాత్రి ఈ వాగ్దానమును నెరవేర్చండి. అయ్యా, ఏ కన్నీటి పరిస్థితులు వారికి ఎదురైన తండ్రి గొప్ప ఆదరణతో నింపండి, గొప్ప నెమ్మదిని దయచేయండి తండ్రి. మీరు మాకు తోడుగా ఉండండి. అయ్యా, ఈ రాత్రి నా తండ్రి ఎంతమంది బిడ్డలైతే ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్లాంటి ప్రతి నా ఆత్మీయ కుటుంబ సభ్యుని మీ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, వారందరినీ కూడా నీ గాయపడిన చేతిలో పెడుతున్నాను. అయ్యా, ఎవరు ఏ సమస్యతో సతమతమైపోతున్నారో నీకు తెలుసు తండ్రి. ప్రతి సమస్య నుండి విడిపించి నెమ్మదితో నింపండి తండ్రి. నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుడు అయ్యా వారు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి తండ్రి వారి జీవితంలో ఉన్న కొదవలన్నిటినీ తీసివేసి అయ్యా వారందరి జీవితాల్లో మీరు అద్భుతాలు చేస్తున్నందుకై మీకే మహిమ ఘనతను చెల్లిస్తున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.